Hi all, this is NandhuJewellery. Today మీకోసం బ్యూటిఫుల్ న్యూ TrendingDesigns తీసుకొని వచ్చాను. టుడేనే లాంచ్ అయ్యాయి, చాలా బాగుంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. Ear rings, black beads, beads అన్నీ ఉన్నాయండి. సొరకి పర్ల్ చైన్ ప్రతి ఒక్కటి ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు కలెక్షన్ మంచిగా ఉంటుంది అండ్ తొందరగా గ్రాప్ చేసేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి premium quality ఈ కోటింగ్లో వచ్చేస్తుంది. Gold coating with push back ear rings అండి. చాందాలీస్ చాలా బాగుంటుంది. అండ్ చైన్ వచ్చేసి బీట్స్ బీచ్ చైన్ వచ్చేస్తుంది. గోల్డ్ బాల్స్ అండ్ స్వరుకి బాల్స్ మిక్సర్లో వచ్చేస్తుంది. అండ్ రిమూవబుల్ పెండెంట్, మోస్ట్లీ నేను అప్లోడ్ చేసేటివి అన్ని రిమూవబుల్ పెండెంటే విత్ ఇయర్ రింగ్స్. మీకు మల్టీపర్పస్లో తీసుకోవచ్చు. ఒక చైన్ తీసుకో I mean ఒక పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్ తీసేసుకొని సెట్. అండ్ చైన్స్ మీరు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీకు చై హస్లీసు, బీచ్ చైను అండ్ మీరు ఏదైనా కంటి ఏదైనా తీసుకోవచ్చు. ఒక్క చైన్, ఒక పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్తో మీరు ఏ టైప్ ఆఫ్ సెలె జ్యువెలరీ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అట్లా మల్టీపర్పస్. అండ్ మీకు చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసి. అండ్ మోస్ట్లీ మా దగ్గర ఉండేది పర్ల్ పర్ల్ జ్యువెలరీని అండ్ ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటాయి and premium quality and budget ఫ్రెండ్లీలో. And quality wise మీరు చూస్తే కూడా వీడియోలో మీకు అర్థమవుతుంది. అండ్ ఫీడ్బ్యాక్స్ అన్నీ చెక్ చేసేసుకోండి. All over India free shipping వచ్చేస్తుంది. One week to ten days delivery time. మీకు ట్రాకింగ్ డీటెయిల్స్ ఫిఫ్త్ డే వచ్చేస్తాయి. అండ్ మోస్ట్లీ నెక్స్ట్ డేనే ఉంటుంది ట్రాకింగ్ డీటెయిల్స్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని. And price details and availability check చేసేసుకోండి. తొందరగా మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేస్తే అవైలబిలిటీ చెక్ చేసుకుంటే మీకు కూడా బాగుంటుంది. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంటాయి కాబట్టి మోస్ట్లీ తొందరగా అయిపోవచ్చు. And resellers are most welcome. రీసెల్లర్స్కి మీకు బెస్ట్ ప్రైజెస్ ఇవ్వడానికి మేము చాలా ట్రై చేస్తాము. అండ్ మీరే చూడండి, ఇది జా జాలీ చైన్ వచ్చేసి removable pendant and ear rings and with ear rings చంద్రహారంలో వచ్చేస్తాయి. And thank you for watching అండి. Like and share. Thank you.